హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు దోశ పిండి ఎలా తయారు చేయాలో చూపెడతాను. అలాగే దోశలు ఎలా వేసుకోవాలో కూడా చెప్తా. ఫస్ట్ 2 గ్లాసుల బియ్యం తీసుకొని 1 గ్లాస్ మినపప్పు, కొంచెం మెంతులు కూడా కలుపుకోవాలి. కొన్ని మెంతులు వేసుకొని నానబెట్టుకోవాలి. పొద్దున నానబెట్టుకొని పొద్దున ఒక 6 అవర్స్ 7 అవర్స్ నానబెట్టుకున్న తర్వాత ఈవినింగ్ కల్లా దాన్ని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న దాన్ని నైట్ అంతా అట్లా ఉంచుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టకండి, బయట పెట్టితేనే దానికి మంచిగా పిండి అనేది మనకు మంచిగా వస్తుంది అన్నమాట. కాబట్టి మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా నైట్ అంతా బయటనే పెట్టండి ఫ్రెండ్స్. బయట పెడితేనే పిండి మంచిగా ఉంటుంది. తర్వాత మనం ఒక బౌల్ తీసుకొని మనం అది ఒక ఆ క్వాంటిటీ మొత్తం ఒకసారి తినలేము కదా ఫ్రెండ్స్, అందుకోసమే కొంచెం తీసుకొని పిండిని మిగతాది మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. మీరు ఎన్నైతే దోశలు వేసుకుంటారో అంతే పిండి తీసుకోండి, మిగతాదంతా ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. తర్వాత పేనం తీసుకోవాలి. పేనం బాగా వేడి కావాలి. పేనం పెట్టగానే కొంచెం వేడి కాగానే పోసారు, అట్లా పోయకుండా పేనం బాగా వేడైన తర్వాత ఒక ఆనియన్, చిన్న ఆనియన్ తీసుకొని దాన్ని రుద్దాలన్నమాట. పేనానికి కొంచెం వేడి కాగానే రుద్దిన తర్వాత దోశ పోస్తే అట్లా రుద్దిన తర్వాత దోశ పోసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ వేయకుండా ఫస్ట్ దోశను వేసుకోండి. వేసుకున్న తర్వాత మనకు ఎంత క్వాంటిటీ అంటే కొంతమంది చిన్నగా తింటారు, కొంతమంది రౌండ్ పెద్దగా తింటారు దోశను. మేము ఎలా తింటామో అలా వేసి చూపెడుతున్నా చూడండి. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోండి దానిపైన, ఎందుకంటే ముందు ఆయిల్ వేయకుండా ఆనియన్తో నేను రుద్దేసిన పేనం మీద. తర్వాత కొంచెం దోశ వేసిన తర్వాత దానికి కొంచెం ఆయిల్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ క్వాంటిటీ కాలాలన్నమాట. కాలుతుంది, హై ఫ్లేమ్నే పెట్టి కాల్చండి. తర్వాత దాన్ని తిప్పుకోవాలి మనం. తిప్పుకుంటే ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత మన గ్యాస్ని హై ఫ్లేమ్ కాకుండా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే మళ్ళీ మనం హై ఫ్లేమ్లో పెడితే అది మాడినట్టు అవుతుంది. కాబట్టి లోలో పెట్టుకొని ఇలా తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత అట్లా అవుతూ ఉన్నప్పుడు మనం దాన్ని తీసేసుకోవాలి ఫ్రెండ్స్. దోశ కాలింది చూడండి. మేము ఈ క్వాంటిటీని కాల్చుకుంటాం. కొంతమంది మాడేటట్టు కాలుస్తారు, నేను ఇలా కాల్చుకుని తీసేసుకున్నా. తర్వాత మీకు ఇప్పుడు ఎగ్ దోశ ఎలా వేయాలో చెప్తా చూడండి. ఫస్ట్ మనం ఆనియన్ రుద్దుకోవాలి. ఫస్ట్ ఆయిల్ వేయొద్దు. ఆయిల్ వేయకుండా ఆయిల్ తక్కువ ఉండేటట్టే చెప్తున్నా నేను. ఆయిల్ కొంతమంది చాలా ఆయిల్ వేసుకొని చేసుకుంటారు, ఆయిల్ అవసరం లేదు. ఆనియన్ రుద్దుకోండి సరిపోతుంది. తర్వాతకి ఇప్పుడు ఎగ్ దోశ కోసం వేస్తున్నాను అనమాట. ఈ దోశ కొంచెం క్వాంటిటీ కొంచెం తక్కువ తీసుకోవాలి పిండిని, ఎందుకంటే మనం దానిపైన ఎగ్ వేస్తాం కాబట్టి మందంగా వస్తే మళ్ళీ దోశలానే అనిపిస్తుంది కాబట్టి కొంచెం పిండి తీసుకొని వేసేసుకుంటున్నా చూడండి. తర్వాత దానిపైన మనం ఇప్పుడు ఆ దోశ పైన ఎగ్ను కొట్టిపోయాలి. ఎగ్గును ఒక ఎగ్, మీరు ఎన్నైతే ఎగ్స్ తీసుకుంటారో ఆ ఎగ్స్ ఒకటి, నేనైతే ఒకటే వేస్తున్నా. ఒక ఎగ్ చాలన్నాడు మా ఆయన, అందుకోసమే నేను ఒక్కటే ఎగ్ వేసి చేస్తున్నా. ఆ ఎగ్ను మొత్తం రోస్ట్ చేసుకోవాలి. కొంతమంది బౌల్ పక్కన ఫస్ట్ బౌల్లో అది కొట్టి పోసి దాన్ని మిక్స్ చేసిన తర్వాత పోస్తారు. నేను అట్లా ఏం చేయను, నేను డైరెక్ట్ దోశ పైననే చేస్తా. దాన్ని మొత్తం దోశ పైన రుద్దేస్తాను అన్నమాట. ఎగ్ను రుద్దిన తర్వాత కొంచెం సాల్ట్ వేసిన, కొంచెం సాల్ట్, తర్వాత కొంచెం కారం పొడి కూడా వేస్తున్నా. కారం కూడా వేసుకోవాలి, ఎవరిష్టం వారు. కొంతమంది వేసేసుకోరు, డైరెక్ట్ మా నార్మల్ ఎగ్నే తీసేసుకుంటారు. నాకు మా ఆయన కొంచెం మసాలా కారం గినం వేయమని చెప్పి వేసినప్పుడు అలా అలానే వేయమంటాడు కాబట్టి నేను అలానే వేస్తున్నా. కొంతమంది నార్మల్గా ఈ కారము మసాలా సాల్ట్ వేసుకోకుండా డైరెక్ట్ ఎగ్ వేసుకొని తింటారు. కానీ మా ఆయనకు అట్లా ఇష్టం ఉండదు, కొంచెం స్మెల్ వస్తుందని ఇట్లా ఏమంటాడు, కారము మసాలా గినం వేయమని చెప్తాడు. అందుకోసమే నేను అలానే చేస్తా. ఇది నా స్టైల్లో చేస్తా, ఎవరి స్టైల్ వాళ్ళు చేసుకుంటారు. నేను ఇలానే చేస్తున్నా, ఇలా చేస్తాను కాబట్టి మీకు చూపెడుతున్నా. ఇది కొంచెం మాడాలి. మళ్ళీ తర్వాత దాని మీద కొంచెం ఆయిల్ వేసుకోవాలి, ఎందుకంటే నేను ఫస్ట్ ఆయిల్ వేయను కదా, అందుకోసమే ఇప్పుడు కొంచెం నార్మల్గా ఆయిల్ వేసుకోవాలి. నేను మరీ ఎక్కువ ఆయిల్ ఏమి యూజ్ చేయ దోశలకి, నార్మల్గానే వేస్తా. కొంచెం ఆయిల్ వేసేసుకున్నా. వేసుకున్న తర్వాత మనం దాన్ని ఆ వైపు కాలిందో చూసుకోవాలి. కొంచెం వెనకాల కొంచెం మంచిగా కాలితేనే తింటాం మేము, అందుకోసమే బాగా మాడకుండా నార్మల్గా కాలిందా అని చూశాను. చూసినా కాలింది. దాన్ని మళ్ళీ ఒకసారి సిమ్లో పెట్టుకోవాలన్నమాట గ్యాస్. నేను ఎప్పుడైనా సరే తిప్పేసేటప్పుడు ఖచ్చితంగా సిమ్లో పెడతా. మళ్ళీ వెనక సైడ్ దాన్ని తిప్పేసుకుందామని చూస్తున్నా ఫ్రెండ్స్. దాన్ని వెనక సైడ్ తిప్పేస్తున్నా. మా ఆయన నవ్వుతుండ, అది ఇట్లా అవుతుంది అని నవ్వుతున్నాడు. కానీ నాకు వేయొచ్చినట్టు నేను వేస్తా కదా ఫ్రెండ్స్. కాలింది అనమాట, వన్ సైడ్ కాలిపోయింది చూడండి, మంచిగా అయింది అనమాట. మీరు అనుకుంటారు కావచ్చు, అక్క మీరు దోశ వేసి తర్వాత దాన్ని ఎగ్గు కొట్టిపోసేసరికి అది మాడిపోదా అని. చూడండి మాడిపోదు, ఎలా ఉందో. సిమ్లో పెట్టుకొని కాల్చుకున్న తర్వాతకి మళ్ళీ తిప్పాను. ఎలా ఉంది, బాగుందని నేను అనుకుంటున్నాను. మీ అభిప్రాయం కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. నా దోశ ఎగ్ దోశ, నార్మల్ దోశ నచ్చాయా కామెంట్స్ చేసి చెప్పండి.